హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు ఎలా తయారు చేస్తున్నా చూడండి. ఇదిగా అండి, నానబెట్టిన చింతపండు గుజ్జు తీసి మరిగించుకోవాలి. ఉన్న టమాటా ముక్కలండి వేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కారం అండి, కారం వేస్తున్నాను. పులుసులో వేస్తే టేస్టీగా ఉంటుంది. కొంచెం పసుపు అండి. ఫస్ట్ ఆఫ్ అన్నీ ఆయిల్ వేయాలి.
పాప చేపల పులుసుకి ఈ విధంగా తయారు చేసుకోవాలండి.
చేసుకోవాలమ్మా. ముందు నెక్స్ట్ ఈ చేపలు దీంట్లో వేసుకుంటాం.
నెక్స్ట్ ఏం చేస్తాము?
పోపులోన ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఒక నిమిషం నిల్చో చూద్దువా.
ఉమ్,
నువ్వు ట్రై చేయాలి కదా,
అలాగే. ఉమ్, నేను నేర్చుకుంటాను.
నువ్వు నేర్చుకోవాలి కదా. ఈ చేపల్ని గులిబిందలు అంటారండి. ఇవి మా టెక్కల్లో చాలా ఫ్రెష్ చేపలు దొరుకుతాయి. మేమే సొంతంగా మా కోడళ్ళు నేను వెళ్ళేసి సొంతంగా మార్కెట్ చేసుకుంటామండి. మరి మీ ఊర్లో ఏమంటారో ఈ చేపలకి నాకు తెలియదండి, కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. ఈ పులుసు మరిగించిన పులుసు చేపల్లో వేస్తానండి.
నూనె పైకి తేలే వరకు
ఆయిల్ తేలే వరకు మరిగించండి. చూడండి ఆయిల్ ఎలా తేలిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. తేలిందో కొద్దిగా మరిగింది కదండి, దీన్ని స్టవ్ ఆఫ్ చేసేయండి. వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసి చూడమ్మా, టేస్ట్ ఎలాగుందో చెప్పాలి. సూపర్గా ఉంటుందమ్మా.
అత్తయ్య అద్భుతం అత్తయ్య.
Thanks అమ్మా.
అక్క
పడతదా?
అక్క అత్తయ్య గారు చేసిన చేపల పులుసు టేస్ట్ చేస్తావరా ఒకసారి?
తిను, నువ్వు చూసి ఎలాగుందో చెప్పు.
బాగుందమ్మా.
వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.